మా ఆదివాసులకు సిబిఎస్ సిలబస్ చదువుకుంటే ఆదివాసులకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఆ చదువులంతా కూడా కేంద్రీయ విద్యాలయంలో నవోదయ తరహా ఏకలవ్య స్కూల్లో మొత్తం కూడా మొత్తం లంబడి సోదరులే దోచుకుంటున్నారు. కాబట్టి దీనిపైన కూడా మనం పోరాటం చేయవలసిన అవసరం ఉంది. స్థానికంగా ఇక్కడే, ఎక్కడో కాదు, మన ప్రాంతంలోనే మన అధికారులను మనం నిలదీయాలి. ఎందుకు నిలదీయాలి? వాళ్ళు ఎస్టీ కాదు, నైన్టీన్ ఫిఫ్టీలో వాళ్ళు లేరు కాబట్టి, కేవలం తొమ్మిది తెగలే ఉన్నాయి కాబట్టి వాళ్ళు అసలు ఎస్టీ సర్టిఫికేట్ ఇవ్వకూడదు. ఎస్టీ సర్టిఫికేట్ ఎప్పుడైతే ఇవ్వకుండా ఆపుతామో ఆ రోజు యాభై శాతం విజయం సాధించినట్టు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే నిన్న నేను నేను అధికారుల ముందర కూర్చుంటే నా కళ్ళలో కన్నీళ్ళు వచ్చినాయి. ఎందుకు ఈరోజు తమ్ముడు అప్పుడు చెప్పిండు, ఎన్ఐటి, ఐఐటి, ట్రిపుల్ IT, ఉన్నతమైన చదువులు, ఎంబీబీఎస్ చదువులు. ఈ చదువుల్లో ఎవరున్నారయ్యా, ఎవరున్నారని అడుగుతున్నా. మొత్తము లంబడి తెగ వాళ్ళే దోచుకుంటా ఉన్నాడు, మొత్తం వాళ్ళకే వస్తున్నాయి. నేను అనాలిసిస్ చేసిన ఎంబీబీఎస్ సీట్లు ఐదు వందల ఇరవై ఒకటి, ఉదాహరణ చెప్తా, ఐదు వందల ఇరవై ఒకటి సీట్లు ఉంటే అక్కడ కేవలం ఆదివాసి తొమ్మిది తెగలు చూసుకుంటే కేవలం ఇరవై ముప్పై మంది కూడా లేరు. ప్రతి ఒక్క లిస్ట్లో ఒక్కొక్క పేరు నేను వెరిఫై చేసిన, మొత్తం ఒకటి మొత్తం కూడా లంబడులే దోచుకుంటుంది. కాబట్టి ఇలా ఉన్నతమైన చదువులంతా ఒకే తెగ దోచుకుంటుంది. కాబట్టి వాళ్ళను ఎప్పుడైతే ఎస్టీ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఆపగలుగుతామో, నేను వేదికపై ఉన్న పెద్దలందరికీ జోడించి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే మీరందరూ ముందుకు రావాలి. ఎస్టీ సర్టిఫికేట్ ఇవ్వకుండా చూడాల్సిన పని ఖచ్చితంగా ఈ పనిలో ముందుంటారని చెప్పేసి ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తూ ధన్యవాదాలు.
ఊరుకు సందీర్కును రామ్ రామ్ కేసే నన్ను ఉందే వేస్తే మంతోన్. ఇంతకు మున్నే సందిర్ దాలిరు సార్ పడతారు కాబట్టి నన్ను రెండు మూడు వడకంతోన్. వలస వాసి మావ హకుల్కున్ కాలరాయంతరి జర సందిర్ వెస్చర్ మంతేర్. వలస గురు బారు జనాభా పెరుగుతాయితకే ఇగటూరు మొత్తము లమడకు మంతరికి మహారాష్ట్ర వేలకున్ మర్మిగాసి ఊర జనాభా పెంచుతారు మంతేరు. కరెక్ట్ కాయో. అదే విధంగా మావ హక్కులకు మళ్ళా మొత్తం క్రిమినల్ మైండ్ మంత క్రిమినల్ మొత్తం ఊరకీసారు మంతారు. పేపర్ క్లాస్ ఉడతకే బాయ్కొన్ చౌకోలాయి, మార్సోన్ చౌకోలాయి సెలకే ఇల్లీగల్ ఐఏఎస్ ఆఫీసర్కు ఆయనకే ఉంది రేణుకా ఇంజర్ మత్త లమ్డే ಅದು లీక్ పేపర్. ప్రతి డిపార్ట్మెంట్ టిఎస్పిఎస్సి ఆయి ఇంటర్ బోర్డ్ ఆయి సంధి ఊరకైతే మంత కాబట్టి ఊరు సంధి పేపర్ లీక్ చేసి ప్రాబ్లం కీసారు మంతే. అదేవిధంగా వక్తలకు వెహవలు సార్, మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నా సార్, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడులో ఎవరైతే స్పెషల్ డిఎస్సి వేశారో అప్పుడు తారక రామారావు గారు ఏజెన్సీ డిఎస్సి వేశారు. అదేవిధంగా మనకు కూడా ఇప్పుడు ఉన్న ప్రజలు వీళ్ళందరూ అమ్మ అబ్బాయిలు అమ్మాయిలు చాలా చదువుకొని డిఎడ్ చేసి ఉన్నారు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు చాలా మంది. వాళ్ళందరికీ స్పెషల్ డిఎస్సి వేసి మీరు వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేటట్టు చేయండి. తొమ్మిది తెగల వాళ్ళకి కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైనా సరే మీరు మాట్లాడి వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పిస్తారని నేను అనుకుంటూ ముగుస్తున్నాను. జై.